అందరికీ నమస్కారం. నేను మీ దేవసహాయాన్ని. ఈరోజు బాపులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరుగుతున్న కొన్ని విషయాలైతే మన News4tv దృష్టికి సామాన్య ప్రజలు తీసుకురావడం జరిగింది. ఇది ఒక సమాచారం మాత్రమే మనకి. అదేమిటంటే, బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఎవరైనా సామాన్య ప్రజలు బర్త్ సర్టిఫికేట్కి కానీ డెత్ సర్టిఫికేట్కి కానీ వెళ్ళినప్పుడు వారి దగ్గర నుంచి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు వరకు వసూళ్లు చేస్తున్నారని ఒక సమాచారం అయితే అందుతుంది. డబ్బులు ఇవ్వకుండా, లంచం ఇవ్వకుండా, అంటే డబ్బులు అంటే మరో భాషలో లంచం ఇవ్వకుండా పని జరగటం లేదని, లంచం రూపంలో డబ్బులు ఇస్తేనే డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ అదేవిధంగా మరికొన్ని సర్టిఫికేట్లు కానీ ఇవ్వటానికి సిబ్బంది ఇష్టపడుతున్నారని కూడా మనకు సమాచారం అందుతుంది. ఈ విషయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి ఎంతవరకు ఈ విషయం తెలుసు అన్నది కూడా మనకు తెలియదు. కార్యదర్శి గారికి తెలిసి జరుగుతుందా తెలియకుండా జరుగుతుందా అన్న విషయం కూడా మన దగ్గర సమాచారం లేదు. ఖచ్చితంగా పంచాయతీ కార్యద పంచాయతీ సిబ్బంది పైన కార్యదర్శి చర్యలు తీసుకోవాలని సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. మనం కేవలం ఇది ఒక ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్తున్నాం. మరో సంఘటన, గతంలో ఎవరికైనా డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ కావాలంటే గ్రామ వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. కానీ ఇవాళ పంచాయతీ ఆఫీస్కి వచ్చి సామాన్య ప్రజలు తీసుకుంటున్నప్పుడు వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయటం ఎంతవరకు సబబు అంటూ కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, పేదవారు ధనికులు అనేవాళ్ళు ఉంటారు, డబ్బులు ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు, ఇచ్చుకోలేని వాళ్ళు ఉంటారు. ఐదు వేలు అంటే వాళ్ళు కొంతమందికి నెల జీత కష్టం, మరి కొంతమందికి ఇరవై రోజులు కష్టం, మరి కొంతమందికి పది రోజులు కష్టం. ఐదు వేలు కోసం ఒక బర్త్ సర్టిఫికేట్, ఒక డెత్ సర్టిఫికేట్ తీసుకుంటే మీరు సామాన్య ప్రజలు ఇంకా ఎక్కడికి వెళ్ళి వారికి కావాల్సినటువంటి సర్టిఫికేట్లను తీసుకోగలుగుతారు? ఐదు వేల రూపాయలు వసూళ్ళు అంటే సామాన్య ప్రజలకి ఒక నెల రోజుల వరకు ఇంటిల్ల పాతి పస్తులు పడుకోకుండా తింటారు. అలాంటిది మీరు ఆ డెత్ సర్టిఫికేట్కి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వటం పైన తీవ్ర విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. కార్యదర్శి గారు దీనిపైన చర్యలు తీసుకొని ఇలాంటివి పునరావృతం కాకుండా కా చూడాలని కూడా సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. Thank you.